మనందరికీ తండ్రియు మన రక్షకుడును మన ప్రియ ప్రభువగు శ్రీ యేసుక్రీస్తు శుభనామమున మరి మీ అందరికీ కూడా ఉదయకాలము ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటున్నానండి. ప్రభు మార్గము మరి మన ద్వారా ప్రభు లోకానికి తెలియపరచుకోవటానికి పిలిచారని ఎంతమంది నమ్ముతున్నారు చెప్పండి. ప్రభు నామానికే, క్రీస్తు నామమునికే మహిమ కలుగునుగాక. ఆయన నీతి మార్గము, ఆయన సత్య మార్గము, ఆయన పరిశుద్ధ మార్గము, ఆయన చూపిన కనికరము, ఆయన దయా మార్గము, ఆయన యొక్క విశ్వాస మార్గములో మనమందరం కూడా మరి లోకానికి సాక్షులుగా పిలువబడ్డామండి. అవునా? మరి లూకా సువార్తలో మరి మూడవ అధ్యాయంలో ప్రభు మార్గాన్ని సిద్ధపరచుడి అని మరి పిలువబడిన మనం అందరం కూడా మరి సిద్ధపరుస్తున్నామా లేదా అని పరిశీలించుకుంటూ మరి ఆయన త్రోవలను మనము సరళం చేసేవారముగా ఉన్నాము. మనము సరళం చేస్తూ మరి ఇతరులకు ఆ మార్గములో మరి త్రోవ చూపేవారముగా మరి అందమైన ప్రభువు యొక్క హృదయమును పోలిన వారమై ఉన్నామని మరి ఎంతమంది సంతోషపడుతున్నారు చెప్పండి. హల్లెలూయా, స్తోత్రములు నాయన ప్రభువా, మమ్మల్ని పిలిచిన తండ్రి నీకే వందనములు నాయన. మా హృదయములను నాయన ప్రభువా అయ్యా పరిశోధిస్తూ మమ్మల్ని సరిదిద్దుతున్న తండ్రి నాయన, వాటిని నీ అన్ నీ వంటి నీకంటే కూడా నాయన ప్రభువా అందమైన మార్గములుగా మార్చమని ప్రార్థించుకొంచున్నాము. స్తోత్రములు నాయన. హల్లెలూయా, హల్లెలూయా పాడుడి. మరి చూడండి, ప్రతి పల్లము కూడా పూడ్చబడును. మరి మనలో లోతట్టు ఆలోచనలు ఉంటూ ఉంటాయి, వాటన్నిటిని కూడా పూడ్చుకోవాలి. విశ్వాసములో ప్రతి కొండయు మెట్టయు పల్లము చేయబడాలి. మరి చూడండి, అహంకారం ఉంటుంది, గర్వం ఉంటుంది, లోకమనే ఒక హెచ్చులో ఉంటూ ఉంటాము. వాటన్నిటినీ శరీరాశలు వీటన్నిటిలో కూడా ఏదైతే హెచ్చింపబడి ఉంటామో వాటన్నిటిని కూడా పల్లము చేసుకోవాలి. అవునా? మరి వంకర మార్గాలు ఉంటూ ఉంటాయండి. ప్రేమ మరి చెప్పటానికి మనల్ని పిలిచిన తండ్రి మార్గం చూపించకుండా వంకర తింకరగా ఎన్నోసార్లు కూడా మనము మరి ఇతరులను మనము వంకరగా తిప్పుతూ ఉంటామేమో చూసుకోవాలండి, పరిశీలించుకోవాలి. వాటిని మరి తిన్నవి చేయాలని కోరుకుందాము. మరి అటువంటి వంకర మార్గాలు ఉంటే దేవా మరి వాటిని మేము సరిదిద్దుకుంటాము నాయనా ప్రభువా అని చెప్పి మరి మరి ప్రార్థించుకోవాలండి. కరకు మార్గాలు ఉంటూ ఉంటాయి, ముళ్ళులాగా మాటలు ఉంటూ ఉంటాయి. ఎంతో మన దగ్గరికి రావాలంటే భయపడుతూ ఉంటారేమో, మరి సరిదిద్దుకోవాలి. సున్నితము మృదువుగా ఉండే మాటలు, ప్రభు యొక్క మరి దయగలిగిన మాటలు, కనికరమును పోలి మనం ఉండాలి. అవునా? మరి కాబట్టి మరి దేవుని రక్షణ మరి అందరూ కూడా సకల శరీరులు చూతురు అంటే మన మార్గముల ద్వారా ఇదా మార్పు, ఇదా మార్గము, ఇదా ప్రేమ, ఇదా సత్యము, ఇదా ఉన్నతము, ఇదా దయ, ఇదా కనికరము అనే విధముగా ఉండాలండి. స్తోత్రము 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 స్తోత్రము. హల్లెలూయా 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 పాడేదం, ప్రభు మార్గములో సాగేదం, హల్లెలూయా పాడేదం.